చాలా రోజుల నుంచి ఉండిపోయింది చూద్దామని, సో అందుకు మళ్ళీ రీ రిలీజ్ వచ్చాను. నోలన్ సినిమాసే అలాగా ఫాదర్ తో చూస్తున్నాను, మళ్ళీ రీవాచ్ చేస్తుంటే interstellar ఇలా రిలీజ్ అని వస్తే వచ్చాను అంతే.
ఎలా అనిపించింది?
లాస్ట్ టైం మిస్ అయిపోయా అనుకున్నాను, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా చూశాను బుక్ my షోలో. వెంటనే బుక్ చేశాను, వచ్చాను. It's really good.
Okay.
Even even after a decade it's one of the best movie.
Okay.
చాలా బాగుంది.
ఓకే.
ఆల్రెడీ చాలాసార్లు చూసిందే, కానీ థియేటర్లో చూడాలని మళ్ళీ వచ్చాం.
అంటే ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ రీ రిలీజ్ అయింది కదా, సో ఎట్లా అనిపిస్తుంది ఆ ఫీల్?
చాలా బాగుంది. ఆ పెద్ద స్క్రీన్ లో సౌండ్ అన్నిటితో చూడడం, I mean it's masterpiece of movie కదా.
చాలాసార్లు చూసాను ఇంతకుముందు. థియేటర్ ఎక్స్పీరియన్స్ ఒకసారి ట్రై చేద్దామని రీ- మళ్ళీ రిలీజ్, ఇంతకుముందు మిస్ అయ్యాను, మళ్ళీ చూద్దామని వచ్చాం.
ఓకే.
ఆ, ఎక్- చాలా బాగుంది యాక్చువల్లీ విజువల్స్ అన్ని.
అంటే హోలీ రోజు చూస్తున్నా, ఫెస్టివల్ రోజు ఎట్లా ఉంది ఆ ఫీల్?
యాక్చువల్లీ అంటే మళ్ళీ రిలీజ్ అవుతుందో లేదో, టికెట్స్ దొరుకుతాయో లేదో అని చెప్పేసి చాలా డిమాండ్ ఉంది కదా మూవీకి. సో మళ్ళీ దొరుకుతాయో లేదో అని చెప్పేసి ఈ రోజే బుక్ చేసుకున్నాను. ఇంకా అలా ఆ, చాలా బాగా ఎంజాయ్ చేశాను.
బాగా ఎంజాయ్ చేసాం.
డెకెట్ బ్యాక్ చూడకుండా మిస్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఆ, ఒక ఎక్స్పీరియన్స్.
ఓకే.
డెకెట్ బ్యాక్ అసలు అప్పుడు ఎందుకు మిస్ అయినామా అన్న రిలీజ్ చేసి చాలా మంచి పని చేసింది. నే- ఈ రిలీజ్లో థర్డ్ టైం చూడ్డం నాది.
interstellar. ఓకే, అందుకే ఏం నచ్చింది మూవీలో నీకు?
ఫాదర్ అండ్ డాటర్ ఎమోషన్లో సైన్స్ ఫిక్షన్ బ్లెండ్ చేయడం అనేది different experience.
Okay.
Music, background music, Hans Zimmer music ఒకటి. అండ్ నోలన్ అంటే నీకు each and every second engaging story ఉంటుంది. ఎవ్రీ ఫ్రేమ్ ఇది రిలేటెడ్ టు స్టోరీ అది.
నేను ఇప్పుడు interstellar సెవెంత్ టైం చూస్తున్నా. నా విజువల్ ఎఫెక్ట్స్ అయినా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా, క్రిస్టోఫర్ నోలన్ సీజీఐ వాడకుండా అన్ని రియల్గా చేయడం అన్నీ మంచిగా అనిపిస్తుంది.
అంటే అప్పుడు చూడలేదు, ఇప్పుడు చూస్తున్నావు థియేటర్లో, అది కూడా ఐమాక్స్ ఫీల్. ఎలా అనిపించింది హోలీ రోజు?
ఐమాక్స్ లైక్ ఆల్రెడీ థియేటర్లో చూసినాను, ఇది ఫస్ట్ టైం ఐమాక్స్ చూస్తున్నా.
ఓకే.
ఆ వైబ్రేషన్స్ లైక్ మొత్తం స్క్రీనే షేక్ అయిపోయింది వైబ్రేషన్స్కి.
ఓకే.
ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే అన్న, ఎట్లా అనిపిస్తుంది రిలీజ్?
చాలా బాగా అనిపించింది. మళ్ళీ రీ రిలీజ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అంటే
ప్రెసెంట్ రిలీజ్ నడుస్తుంది కదా, అప్పుడు చూడలే, ఇప్పుడు చూస్తున్నా, ఎట్లా అనిపిస్తుంది ఐమాక్స్ ఫీల్?
అంటే ఐమాక్స్ మేబీ ఆ జనరేషన్ మేబీ మిస్ అయి ఉండొచ్చు థియేటర్స్లో.
అవును.
They have seen in O T Ts and మళ్ళీ ఆ theatre experience it's more than science కదా, సైన్స్ మోర్ దెన్ ఫిలిం కన్నా it's more more science. So it's good to watch in theatres.
అది హోలీ రోజు ఏదో చూసావు, ఎట్లా అనిపించింది నీకు ఫెస్టివల్ రోజు?
చాలా బాగా అనిపించింది.
యాక్చువల్గా నా సెకండ్ టైం రావటం, మొన్న కూడా వచ్చింది ఒకసారి, అప్పుడు కూడా వచ్చాను, మళ్ళీ సెకండ్ టైం వచ్చాను.
అవును
యాక్చువల్ నాకు క్రిస్టోఫర్ నోలన్ చాలా ఇష్టం, అతను మూవీస్ ప్రతి ఒక్కటి చూసాను. అండ్ interstellar అయితే నా favourite movie one of the. And ఇది ఎన్నిసార్లు చూసినా కొత్త ఎక్స్పీరియన్స్ భయ్య, ఎందుకంటే ప్రతి సీన్ ప్రతి షాట్ చాలా కేర్ఫుల్గా తీశారు. అండ్ బ్యాక్గ్రౌండ్లో కూడా చాలా మనం చూడొచ్చు. గ్రాఫిక్స్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎస్పెషల్లీ మూవీలో నా ఫేవరెట్ పార్ట్ ఏంటంటే డాకింగ్ అనే సీన్ వచ్చింది భయ్య.
అవును
అక్కడ డాకింగ్ దగ్గర అసలు థియేటర్ మొత్తం అరుపులు కేకలు చాలా బాగుండే.
అండ్ క్లైమాక్స్లో టైంని ఫిఫ్త్ డైమెన్షన్లో చూపిస్తారు, అది కూడా చాలా బాగుండిద్ది. అండ్ యాక్చువల్ interstellar సీక్వెల్ కూడా వచ్చింది, అది వెయిటింగ్ చేస్తున్నాం చాలా ఎప్పుడు వచ్చింది అని.
అంటే ఆడియన్స్ అందరూ ఈ సినిమా ఎన్నిసార్లు రిలీజ్ అయినా చూడడానికి వస్తున్నారు.
సో యా డెఫినెట్ డెఫినెట్ నేనే సెకండ్ టైం వచ్చి ఇప్పుడు రిలీజ్ కాదు, డైలీ వేసినా కూడా చూస్తాను ఈ సినిమా. డైలీ ఒక నైట్ స్పెషల్ షో దీనికోసం వేయొచ్చు, పర్లేదు, ఎన్నిసార్లు వేసినా చూడొచ్చు interstellar ని, చాలా బాగుంది.
ఓకే. ఓకే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.